అండి అందరికీ. మేమైతే ఈరోజు మీషోలో ఆర్డర్ పెట్టిన డ్రెస్సులు అయితే వచ్చాయండి. అవి తీసుకొని అయితే మిషన్ దగ్గరికి వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ మీకు ఇవి ఎలా ఉన్నాయో చూపిద్దామని వీడియో తీసి అయితే చూపిస్తున్నాను. క్వాలిటీ పరంగా అయితే కొంచెం బెటర్గానే ఉన్నాయండి ఇవి. కాకపోతే సిల్క్లో వచ్చాయని మన బడ్జెట్ సరిపోనే ఉంటాయి కదండి ఆ క్లాత్ కూడా. ఇవైతే రెండు కలిపి 250 బండి అండి. క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి, పర్వాలేదు. మాకైతే బాగానే నచ్చాయి. మేమైతే డైలీ వేర్కి బాగానే ఉంటాయి, యూజ్ అవుతాయి అని అయితే తీసుకున్నాము. ఇవైతే మేము కాంబోలో తీసుకున్నామండి 4 డ్రెస్సెస్లు అయితే. ఇవైతే బెటర్గానే ఉన్నాయి. మేమైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి కుట్లు వేసుకోవటానికి. అక్కడ మా ఫ్రెండ్ కూడా సేమ్ ఇవే డ్రెస్సులు ఆర్డర్ పెట్టిందండి. మేము ముగ్గురం కలిసి ఒకలాంటివే ఆర్డర్ పెట్టుకున్నాము. నేను, మా చెల్లి, మా ఫ్రెండు ముగ్గురం కలిసి. వాళ్ళ రూమ్ కూడా చూపిస్తానా మీకు, చూడండి. అసలు వాళ్ళది ఒకటే రూము, ఒక్క రూమ్లోనే ఇవన్నీ చదురుకొని వాళ్ళు ఉంటున్నారంటే గ్రేటే అండి. చాలా బాగుంది రూమ్ కూడా. వాళ్ళైతే స్టవ్ వెనకాల అంటించినవి అయితే నేను టైల్స్ అనుకున్నాను, కానీ అవి టైల్స్ కాదంట అండి. అవంట మీషోలో ఆర్డర్ పెట్టిన స్టిక్కర్స్ అంట. అసలు సూపర్గా ఉన్నాయి ఇవైతే. వాళ్ళు ఇవే కాదండి, బీరువాకు కూడా అంటించినారి స్టిక్కర్సేనండి ఇవి. వాళ్ళైతే అన్నీ మీషోలో ఆర్డర్ పెట్టి స్టిక్కర్స్ అయితే ఇలా తీసుకొని ఎక్కడైతే బాగాలేదో అక్కడైతే అంటిస్తున్నారు. ఈ బీరువా అయితే వాళ్ళది ఓల్డ్ బీరువా అంటండి. మంచి లుక్ కనిపించడానికైతే తను ఈ బీరువాకి స్టిక్కర్స్ అయితే తీసుకొని అంటించింది. నాకైతే బాగా నచ్చింది. ఇవే కాదండి, స్టవ్ వెనక అంటించిన స్టిక్కర్స్ కూడా సూపర్గా ఉన్నాయి. అచ్చం టైల్స్ లాగే ఉన్నాయి. చూడటానికైతే భలే ఉందండి. ఇవైతే టైల్స్ అనే అనుకుంటారు ఎవరైనా చూసినా కానీ, ఇవైతే స్టిక్కర్స్ అనుకోరు. మా చెల్లైతే మిషన్ ఏదో ట్రబుల్ ఇచ్చిందని తనైతే చూస్తుంది. అదైతే రిపేర్ చేసి మళ్ళా మిగతా డ్రెస్సులు అయితే కుట్లేస్తుంది. మళ్ళా మరొకసారి మీకు రూమ్ చూపిద్దామని మళ్ళా ఆ రూమ్ అయితే వీడియో తీసాను. ఇంకో తనేనండి నా ఫ్రెండ్, తను కూడా సేమ్ డ్రెస్సే వేసుకుంది. చూసారా, మేమందరం కలిసి ఒకలాంటివి ఆర్డర్ పెట్టాము. సరేనండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్.